Hi friends, welcome to our channel. Video చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. సో ఇక విషయానికి వెళ్తే అమర్దీప్ చౌదరికి అయితే మా పరివార్ అనే ఒక షోలో అయితే తనకు మంచి గుర్తింపు వచ్చింది అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ సీజన్ 7 అయిపోయిన తర్వాత తన అభిమానులు ఎప్పటి నుండో తనను కోరుకుంటున్నారు షోస్కి రావాలనేసి. షోకి వెళ్ళిన వెంటనే కొంతమంది అమర్దీప్ చౌదరి అభిమానులు అయితే తనకు ఘన స్వాగతం పలికారు అని చెప్పుకోవచ్చు. మా పరివార్ ఈవెంట్లో తనకు స్పెషల్ ఒక బుక్ కూడా క్రియేట్ చేసి పెట్టారనమాట. సో తను ఏ వీక్లో కెప్టెన్ అయ్యాడో, దాని తర్వాత ఎవరు ఏ వీక్లో తను టార్గెట్ చేశారు, ఏంటి, తన ఫొటోస్ మొత్తం కూడా దాంట్లో ఉంటాయన్నమాట. ఒక క్యాలెండర్ బుక్ లాగా అయితే రెడీ చేశారు. శ్రీముఖి సైతం షాక్ అయిపోతుంది అనమాట. అరే ఏంటిది, మేము కూడా బిగ్ బాస్ సీజన్ 3లో వర్క్ చేశాను, 4లో అందరూ కూడా 4, 5లో చాలామంది మంచి మంచి కనెక్షన్స్ ఉన్నారు, కానీ నీకు మాత్రమే ఎప్పుడూ తెలియని, ఎవ్వరు చేయని ఒక మంచి గుర్తింపు అయితే వచ్చింది. నిజంగా ఇది చాలా గ్రేట్ థింగ్ అని చెప్పి చెప్పుకొచ్చింది అనమాట. అలానే అమర్దీప్ చౌదరి ఫ్యాన్స్ మాట్లాడుతూ, అన్న మాకు నువ్వు రన్నర్ అయ్యి ఉండొచ్చు అందరికీ, కానీ మా అమర్దీప్ చౌదరి స్పెషల్ ఫ్యాన్స్ మాత్రము నువ్వు ఎప్పుడు మా గుండెలో చిరస్థాయిగా నిలిచిపోతావు అన్న, నువ్వే అన్న మా విన్నర్ అంటూ అమర్దీప్ చౌదరిని పొగిడారు అని చెప్పుకోవచ్చు. అమర్దీప్ చౌదరి కూడా రీసెంట్గా అయితే ఈరోజు మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు కూడా తన లైవ్లో కూడా అదే చెప్పారనమాట. నా అభిమానుల కోసమే నేను ఉన్నాను, సో నేను నా అడుగు ప్రతి అడుగు నా మూవీస్ కానివ్వచ్చు ఏమైనా సరే అభిమానులు చెప్పకుండా నేను ఏమి చేయను అంటూ తను మాట్లాడారనమాట. మా పరివార్ ఈవెంట్కి వచ్చిన అందరూ లేడీ ఫ్యాన్స్ మొత్తం కూడా అమర్దీప్ ఫ్యాన్స్ అవ్వడం గమనార్హం. నిజంగా ఆ యొక్క బుక్ కూడా తను ప్రింట్అవుట్ చేసిన ఫొటోస్ అన్నీ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి అనమాట. శ్రీముఖి సైతం తను మాత్రం శ్రీముఖి కూడా షాక్ అయిందంటే ఇంక చూసుకోవచ్చు మీరు. అటువంటి ఆ బుక్లో ఎలా అంటే ఆ బుక్ పైన కూడా వాళ్ళు ఏం చేశారంటే విన్నర్ అని రాశారనమాట. బుక్ ఆఫ్ అమర్దీప్ చౌదరి అని అంటూ విన్నర్ అని కూడా రాశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అది చూసినప్పుడు. ఎందుకంటే అమర్దీప్ చౌదరి పైన చేసిన దాడి జరిగిన తర్వాత తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, పూజలకు వెళ్ళాడు. దాని తర్వాత ఆ యొక్క టెన్షన్స్ తట్టుకోలేక గోవా వెకేషన్ కూడా వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత మా పరివార్ ఈవెంట్లో తనకు మంచి గౌరవం దక్కింది. అమర్దీప్ చౌదరి ఫ్యాన్స్ అయితే తనను అయితే ఎక్కి దిగేశారు, పొగిడేశారు అని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటంటే కామెంట్ తెలియచేయండి. Thank you, thanks for watching.